అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమన సోదర మహాశివులారా, మిత్రులారా, అల్హమ్దులిల్లా, అల్లాహ్ యొక్క దయ వలన, కృప వలన రమదాన్ యొక్క పవిత్రమైన నెల, ప్రాముఖ్యత గల నెల మనందరి జీవితంలో ఉన్నది. ఈ యొక్క నెలలో మనం ఏమి సంపాదించాలి అంటే చాలా అంటే చాలా సంపాదించవచ్చు. లెక్కలేనన్ని పుణ్యాలు సంపాదించుకోవచ్చు. లెక్కలేనంత అనుగ్రహం అల్లాహ్ దగ్గర నుంచి తీసుకోవచ్చు. ఇలాంటి యొక్క అవకాశం రమదాన్ నెలలో మాత్రమే ఎక్కువగా సాధ్యమవుతుంది. అందువలన ప్రతి ఒక్కరు కూడా అల్లాహ్ని ఎక్కువగా మెప్పించడానికి ప్రయత్నం చేయండి. రమదాన్ నెలలో అల్లాహ్ యొక్క ఆరాధన చేయాలి అంటే చాలా ఉన్నాయి. మనం ఏమి చేసినా కూడా చాలా ఎక్కువగా, చాలా అమితంగా మనకి పుణ్యం అల్లాహు తాలా ప్రసాదిస్తారు. అదేవిధంగా ప్రతి ఒక్కరి జీవితంలో చూసుకుంటే ఏదో ఒక నష్టం, ఏదో ఒక కష్టం, ఏదో ఒక బాధ, ఏదో ఒక ఇబ్బంది, ఇలా ఏదో ఒక లోపము మన యొక్క జీవితంలో ఉంటుంది. దాన్ని పూర్తి చేయాలి అంటే అది అల్లాహ్కి మాత్రమే సాధ్యమవుతుంది. అలాంటప్పుడు మనం అల్లాహ్తో అడిగి తీసుకోవాలి. ఎందుకంటే ప్రవక్త గారు అంటున్నారు, మీకు ఏమి ఇబ్బంది ఉన్నా కూడా అల్లాహ్తో అడిగి తీసుకోండి, ఎందుకంటే నేను అలానే తీసుకుంటాను అని ప్రవక్త గారు మనకి తెలియచేయడం జరిగింది. అందువలన రమదాన్ నెలలో అల్లాహ్తో అడిగి తీసుకునే యొక్క అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రత్యేకంగా tahajjud namaz. tahajjud నమాజ్లో మామూలు టైంలో కూడా, అంటే రమదాన్ నెల కాకుండా కూడా tahajjud namaz చదివి ఎవరైతే అల్లాహ్తో వేడుకుంటారో, నేను చాలా మందిని చూడటం జరిగింది, ఎవరైతే tahajjud namaz చదివి అల్లాహ్తో వేడుకున్నారో వాళ్ళ యొక్క సమస్యలు నూటికి తొంభై తొమ్మిది శాతం పూర్తయ్యాయి. అంటే నూటికి తొంభై తొమ్మిది మంది తెలియజేయడం జరిగింది, tahajjud namaz చదివి మేము అల్లాహ్తో దుఆ అడిగాము, అల్లాహు తాలా మాకు ప్రసాదించారు అని చెప్పి. ఇది రమదాన్ నెల కాకుండా వేరే రోజుల్లో జరిగిన విషయాలు. కానీ రమదాన్ నెల కానప్పుడే అల్లాహు తాలా మన యొక్క ఆరాధన విని మన యొక్క సమస్యలు పూర్తి చేశారంటే రమదాన్ నెలలో అల్లాహు తాలా మన వైపు ఎంత ఎక్కువగా ఆయన యొక్క ధ్యాస మరలిస్తారో మీరు గమనించవచ్చు. అందుకనే రమదాన్ నెలలో ఒక వరం ఏమిటి అంటే tahajjud namaz సమయంలోనే సెహరీ యొక్క సమయం ఉంటుంది. సెహరీ చేయడానికి మనం తప్పనిసరిగా నిద్ర నుంచి లేవాలి, అప్పుడే మనం సెహరీ భోజనం చేయగలము. అదే సమయం tahajjud namaz సమయం కూడా అవుతుంది. అందువలన ప్రతి ఒక్కరు కూడా tahajjud namaz తప్పనిసరిగా చదవడానికి ప్రయత్నం చేయండి. ఇన్షాల్లా మీకున్న ప్రతి సమస్య కూడా అల్లాహ్ ముందు పెట్టండి, తప్పకుండా అల్లాహు తాలా మీ యొక్క కోరికను నెరవేరుస్తారు. tahajjud namaz పన్నెండు రకాతులుగా పరిగణించబడుతుంది. ఎవరికైతే సమయం ఉంటుందో వాళ్ళు పన్నెండు రకాతులు tahajjud namaz చదవడానికి ప్రయత్నం చేయండి. ముందుగా మనం గమనిద్దాము దీని యొక్క సమయం ఏమిటి అనగా, రాత్రి ఇషా నమాజ్ అయిన తర్వాత నుండి ఉదయం సెహరీ భోజనం చేసే ఆఖరి సమయం ఏదైతే ఉందో అప్పటి వరకు tahajjud namaz సమయం ఉంటుంది. ఈ మధ్యలో మీరు ఎప్పుడైనా సరే tahajjud namaz చేసుకోవచ్చు. అనగా రాత్రి పన్నెండు గంటలకి చేసుకోవచ్చు, లేదా ఉదయాన్నే సెహరీ సమయంలో మీకు కుదరదు అనుకుంటే ఇషా namaz తర్వాత కూడా మీరు tahajjud namaz చదువుకోవచ్చు, లేదా రాత్రి ఒంటి గంటకి, రెండు గంటలకి, మూడు గంటలకి, ఇలా మీ యొక్క సమయం నిమిత్తం tahajjud namaz చదువుకోవచ్చు. tahajjud namaz పన్నెండు రకాతులుగా పరిగణించబడుతుంది. కానీ పన్నెండు రకాతులు మీకు చదివే యొక్క అవకాశం లేదు, అంత టైం లేదు అనుకున్నప్పుడు కనీసం నాలుగు రకాతులైనా సరే tahajjud namaz చేసుకోవాలి. ఒకవేళ నాలుగు రకాతులు కూడా చదవడానికి అవకాశం లేదు అనుకుంటే గనక మీరు రెండు రకాతులు కూడా tahajjud namaz చేసుకోవచ్చు. ఇప్పుడు మనం నేర్చుకుందాము tahajjud namaz ఎలా చదవాలి. ముందుగా సంకల్పం చేసుకోవాలి. tahajjud namaz యొక్క రెండు రకాతులు నఫీల్ namaz చదువుతున్నాను, ఓ అల్లాహ్ నీకోసం నా యొక్క ముఖం కిబ్లా వైపు. ఇలా మీరు మనసులో సంకల్పం చేసుకొని ఆ తర్వాత అల్లాహు అక్బర్ అని చెప్పి రెండు చేతులు జోడించి ముందుగా సనా చదవాలి. ఆ తర్వాత అఊదు బిల్లా బిస్మిల్లా చదవాలి. namaz యొక్క విధానం నేను ఇంతకుముందు ఒక వీడియో చేయడం జరిగింది. సో మీరు ఆ యొక్క వీడియో చూసి namaz యొక్క విధానం నేర్చుకోవచ్చు. సూరే ఫాతిహా చదివిన తర్వాత మీకు వచ్చిన సూరాలో ఏదో ఒక సూరా చదవవచ్చు. ఆ యొక్క సూరా చదివిన తర్వాత రుకూలోకి వెళ్ళాలి, రుకు తస్బీహ్ చదవాలి. ఆ తర్వాత సమీ అల్లాహు లిమన్ హమిదా అని చెప్పి లేచి నిలబడి రబ్బనా లకల్ హమ్ద్ అని తస్బీహ్ చదవాలి. ఆ తర్వాత మళ్ళీ సజ్దాలోకి వెళ్ళాలి. సజ్దాలోకి వెళ్ళిన తర్వాత సుబ్హాన రబ్బియల్ ఆలా తస్బీహ్ చదవాలి, మూడు సార్లు, ఐదు సార్లు లేదా ఏడు సార్లు. ఆ తర్వాత ఇలా ఒక రకాత్ పూర్తయిపోయింది. ఇలానే రెండు రకాత్ కూడా చదువుకోవాలి. ఇలా రెండు రెండు రకాతులుగా పన్నెండు రకాతుల వరకు మీరు tahajjud namaz చదవవచ్చు. ఇప్పుడు కొంతమందికి వచ్చే సందేహం ఏమిటి అంటే, మేము విన్నాము tahajjud నమాజ్కి ప్రత్యేకమైన సూరాలు ఉన్నాయి కదా అని చెప్పి. నా ప్రేమైన మిత్రులారా, tahajjud namaz కంటూ ఎటువంటి ప్రత్యేకమైన సూరాలు లేవు. ఏ సూరాలు అయితే మీకు గుర్తుంటాయో, ఏ ఆయతలైతే మీకు గుర్తుంటాయో వాటిలో మీరు ఏదైనా సరే చదవవచ్చు. tahajjud namaz అయిపోయిన తర్వాత మీరు చేయవలసిన ముఖ్యమైన పని దుఆ చేయడం. ఎందుకంటే tahajjud namaz యొక్క ప్రత్యేకత అల్లాహ్ ముందు వేడుకోవడం. ఆ యొక్క సమయం అల్లాహు తాలా మన యొక్క మొర వినే సమయం, మన యొక్క బాధ, మన యొక్క గాథ వినే సమయం. అందువలన tahajjud namaz చదివిన తర్వాత తప్పనిసరిగా అల్లాహ్తో దుఆ చేయండి. ఇన్షా అల్లాహ్ మీకు ఎటువంటి సమస్య ఉన్నా కూడా అల్లాహు తాలా తప్పకుండా నెరవేరుస్తారు. చాలామంది మెసేజ్ చేస్తూ ఉంటారు వాట్సాప్లో, గురుగారు ఫలానా సమస్య ఉంది, ఫలానా ఇబ్బంది ఉంది, దానికి పరిష్కారం తెలియజేయండి అని చెప్పి. పరిష్కారం మేము ఏమి తెలియజేస్తాము, ఎందుకంటే మేము కూడా మీలాగా మనుషులమే. కాకపోతే islam dharmam ప్రకారంగా మేము మీకు సలహా మాత్రం ఇవ్వగలము. పరిష్కారం అనేది అల్లాహ్ చేతిలో ఉంటుంది. అల్లాహు తాలా అనుకుంటేనే ఏదైనా చేయగలరు. అందువలన మీకు ఎటువంటి సమస్య ఉన్నా కూడా, ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా అల్లాహ్ ముందు వేడుకోండి. ఇన్షాల్లా tahajjud namaz చదివి వేడుకోండి, అల్లాహు తాలా తప్పకుండా ప్రసాదిస్తారు. నా ప్రేమ సోదర మహాశివులారా, మీకు ఉన్న సందేహాలు దూరమైందని చెప్పి నేను అనుకుంటున్నాను. ramazan Nelalo Tahajjud namaz యొక్క ప్రత్యేకత, దాని యొక్క ఘనత మీ అందరికీ తెలియజేశానని చెప్పి నేను అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏదైనా సందేహాలు ఉంటే ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నంబర్కి వాయిస్ మెసేజ్ చేయవచ్చు. ఇన్షా అల్లా మీకు సమాధానం దొరుకుతుంది. ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. దీని వలన ఈ యొక్క వీడియో వేరే వాళ్ళకి కూడా వెళ్ళే యొక్క అవకాశం ఉంటుంది. వాళ్ళు కూడా ఇస్లాం గురించి మరింత సమాచారం, మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు.